Bigg Boss season nine లో మరో వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు చాలా సీరియస్ గా ఉన్నట్టు ప్రోమోలో కనిపించారు. ఇక ఇందులో భాగంగానే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని అందరినీ పలకరించి తర్వాత ఇమాన్యుయల్ దగ్గరికి వచ్చి ఆగారు. ఇమాన్యుయల్, ఏంటి చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు, నీ ముఖంలో కళ అలా కనిపిస్తుంది క్లియర్గా అంటే, అవును సార్, మా అమ్మగారు హౌస్లోకి రావడంతో పాటు నా లవర్ దగ్గర నుంచి నాకు లెటర్ రావడం ఇంకా బాగా హ్యాపీ అనిపించింది సార్. సో ఫైనల్గా అమ్మ హౌస్లోకి వచ్చారు, ఇంకంతే నాకు చాలు సార్ అంటే, కప్పు అవసరం లేదా అయితే అంటే, లేదు సార్ కప్పు కూడా కావాల్సిందే, అమ్మ ఒక మాట అడిగింది, వచ్చేటప్పుడు కప్పు తీసుకొస్తావంటూ ప్రామిస్ చేపించుకుంది. సో డెఫినెట్లీ నేను ఇక్కడి నుంచి వెళ్ళాను అంటే ఖచ్చితంగా నేను కప్పు తీసుకునే వెళ్తాను సార్ అంటూ ఇమాన్యుయల్ అయితే చెప్పుకొచ్చారు. ఓకే ఇమాన్యుయల్, నువ్వు ఏదైతే కెప్టెన్సీ టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో నువ్వు సేఫ్ గేమ్ ఎందుకు ఆడావు, ఇంకా కూడా ఇప్పటికీ సేఫ్ గేమ్ ఆడుతున్నావంటే, అది కాదు సార్, నేనేమి సేఫ్ గేమ్ ఆడలేదు, ముఖ్యంగా నేను మళ్ళీ కెప్టెన్ అవ్వాలని అనుకున్నాను అంటే, ఆల్రెడీ నువ్వు రెండు సార్లు కెప్టెన్ అయ్యావు కదా అంటే, యాక్చువల్గా నాకు ఓటింగ్ అనేది తక్కువ పడుతుందేమో అనిపించింది సార్, ఎందుకు అంటే నేను పది వారాలు నామినేషన్స్లో లేను కాబట్టి సో ఖచ్చితంగా నన్ను అనే పర్సన్ని మర్చిపోయారేమో, ఒకవేళ ఇంత దూరం వచ్చి ఎలిమినేట్ అయిపోతే అది ఊహించుకోవడానికే చాలా భయంకరంగా ఉంది, అందుకే నేను కెప్టెన్ అవ్వాలని అనుకొని నాకు ఇమ్యూనిటీ అవసరం అనుకోనే నేను ఇది చేశాను సార్ అంటే, ఓకే ఈ విషయం పక్కన పెడితే నిన్న ఏదైతే కెప్టెన్సీ టాస్క్ జరిగినప్పుడు తనుజాది తప్ప దివ్యాది తప్ప అంటే నాకైతే తనుజాది తప్పు అనిపించింది సార్ అంటే, ఎందుకు అంటే ఆల్రెడీ నాకు దివ్య చెప్పింది సార్, ఎందుకు అంటే గనక ఆల్రెడీ తనుజ ఈ వీకే కెప్టెన్ అయింది కాబట్టి తనుజకి ఇమ్యూనిటీ అవసరం లేదు, ఆమె ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటుంది, సో అందుకే నేను తనుజానైతే గనక తీసేస్తాను అంటూ చెప్పింది సార్ అంటూ ఇమాన్యుయల్ అయితే చెప్పుకొచ్చారు నాగార్జునకి. అయితే నాగార్జున ఇమాన్యుయల్ పరువు తీశారనే చెప్పాలి. అంటే నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావని క్లియర్ కట్గా అర్థమవుతుంది. నువ్వు పది వారాలు నామినేషన్లో లేవని ఇందాకే చెప్పావు, అలాగే రెండు వారాలు కెప్టెన్ అయ్యావు. సో మరి రెండు వారాలు కెప్టెన్ అయిన నీకు పది వారాల్లో నామినేషన్లో లేని నువ్వు ఇమ్యూనిటీ కావాలి, ఆ అమ్మాయి ఒక్క వారం కెప్టెన్ అయినందువలన ఆ అమ్మాయికి ఇమ్యూనిటీ అవసరం లేదా, ఇదెక్కడ లాజిక్ ఇమాన్యుయల్ అంటూ ప్రశ్నించారు నాగార్జున. దీనికి ఇమాన్యుయల్ అది కాదు సార్, తనుజాకి ఓటింగ్ బాగానే ఉంది అంటూ వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చెప్పడంతో మేము ఆ నిర్ణయం తీసుకున్నాము సార్ అంటే, ఓకే తనుజాకి ఓటింగ్ బాగుంది లేదనేది పక్కన పెడితే కనీసం ఆ అమ్మాయి గేమ్ ఆడటానికన్నా సరే మీరు స్కోప్ ఇవ్వాలి కదా. ప్రతిసారి దివ్య తనుజాని టార్గెట్ చేసి తీసేస్తుంది, అది నీకు పర్సనల్ గ్రజ్గా కనిపించలేదా? అదే తనుజ చేస్తే అది తప్పు అంటున్నావు, మళ్ళీ తనుజాతోనే ఉంటున్నావు, ఏది ఏమైనా సరే నీ సేఫ్ గేమ్ నువ్వు ఆపకపోతే చాలా కష్టం ఇమాన్యుయల్ అంటూ చెప్పుకొచ్చారు. అలాగే తనుజ నీకు పనిష్మెంట్ ఇచ్చినప్పుడు నువ్వెందుకు చెయ్యను అని అన్నావు, అందరికీ పనిష్మెంట్ ఇస్తేనే నేను చేస్తానన్నావంటే యాక్చువల్గా అక్కడ పాటలు పాడింది నేనే సార్, కానీ నాతో పాటు భరణి గారు పాడారు, రీతు పాడింది అంటే స్టార్ట్ చేసింది నువ్వే కదా ఇమాన్యుయల్, మరి అలా నీకే కదా పనిష్మెంట్ ఇవ్వాలి. సో నువ్వు నువ్వు చేసావు కాబట్టి తప్పు, నీకు ఇస్తే సరిపోతుంది, అంతేగాని వాళ్ళకి ఇవ్వాలని రూల్ లేదు కదా, వాళ్ళు స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఇస్తుంది తనూజ. ఏది ఏమైనప్పటికీ నువ్వు కెప్టెన్ అయినప్పుడు ఒక రూలు, అలాగే కెప్టెన్ అవ్వకపోతే ఒక రూలు కాదు కదా అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు చాలా గట్టిగా ఇచ్చుకున్నారు ఇమాన్యుయల్కి. సో ఏది ఏమైనా ఇప్పటికన్నా సరే నీ సేఫ్ గేమ్ని ఆపేసి నీ గేమ్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, ఇంకా నాలుగు వారాలు మాత్రమే ఉంది అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అయితే చెప్పుకొచ్చారు ఇమాన్యుయల్. మరి ఇక ఫైనల్ గా ఇమాన్యుయల్ అయితే నిన్న ఏదైతే గొడవ జరిగిందో ఆ గొడవలోని తనూజ అది తప్పు అనడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.